అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం మార్చి మాసం 21వ తేదీ శుక్రవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. తులారాశి వారు తలపెట్టినటువంటి కార్యక్రమాలలో లాభదాయకమైనటువంటి ఫలితాలను ఏర్పరచుకుంటారు. సుఖ సౌఖ్యాలు ఏర్పడిన వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అవరోధాలు తొలగున తోటివారి వలన మేలు చేకూరుతుంది. చేపట్టినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. కుటుంబ శ్రేయస్సు కోసం చేసే పనులు విజయవంతం అవును. అధికారులు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ధనయోగం ఏర్పడుతుంది. ప్రయాణాలు ఫలిస్తాయి. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగున భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు. కొన్ని సమయాలలో అనుకూలత ఏర్పడుతుంది. విశేషమైనటువంటి కృషితో విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా శుభ ఫలితాలు వెలువడిన ఒక వ్యవహారంలో మీకు పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. గృహ నిర్మాణాలు అనుకూలిస్తాయి. ఒక పనిలో మీకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. బంధువులతో విభేదాలు తొలగున అనవసరమైనటువంటి కష్టాలు తొలగున ప్రారంభించినటువంటి పనుల్లో విఘ్నాలు తొలగున ముందు చూపుతో వ్యవహరిస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు. మంచి యోగదాయకమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలను సాధిస్తారు. అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. అవసరానికి ధనం లభిస్తుంది. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. కీర్తి ప్రతిష్టలు పెరిగిన ఆనందంగా పనిచేస్తారు. లాభదాయకమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. ఆర్థికంగా గొప్పవారు అవుతారు. మీ యొక్క ఆశయం నెరవేరుతుంది. ఉద్యోగంలో శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. అనవసరమైనటువంటి కష్టాలు లేకుండా జాగ్రత్త వహిస్తారు. నిర్ణయాలలో స్థిరత్వం ఏర్పడుతుంది. కలహాలకు దూరంగా ఉంటారు. ఆనందాన్ని ఇచ్చే సంఘటనలు చోటు చేసుకుంటాయి. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. బుద్ధిబలంతో కీలక వ్యవహారాలలో సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు. ఆత్మవిశ్వాసంతో విజయాన్ని సాధిస్తారు. ఓర్పు సహనంతో అనుకున్న దాన్ని సాధిస్తారు. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. ఎవరితోనూ వాదోపవాదాలు చెయ్యవద్దు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా తట్టుకుని ముందుకు సాగుతారు.
ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. ప్రయత్నానుకూలత ఏర్పడుతుంది. అధికారుల సహకారం లభిస్తుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. అదేవిధంగా అదృష్టం వరిస్తుంది. మనోబలంతో ముందుకు సాగి సంకల్పాలను అమలు చేస్తారు. స్థిరాస్తి వ్యవహారాలు అనుకూలిస్తాయి. బంధుమిత్రులతో కలిసి సంతోషంగా గడుపుతారు. ఆత్మీయుల సలహాలు మేలు చేస్తాయి. అనవసరమైనటువంటి వివాదాలలో తలదూర్చవద్దు. ఆదాయానికి తగ్గ ఖర్చులు ఏర్పడిన వివాదాలకు తావివ్వవద్దు. అవగాహనతో జాగ్రత్త వహిస్తారు. విశేషమైనటువంటి శుభ ఫలితాలు వెలువడిన ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. బంధువుల సహకారం లభిస్తుంది. ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. సమయానుకూలంగా స్పందించి ప్రశంసలు అందుకుంటారు. బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు. మంచి భవిష్యత్తు సాధించడానికి ఇది సరైనటువంటి సమయం అనే చెప్పవచ్చు. ఆటంకాలను అధిగమిస్తారు. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. విశేషమైనటువంటి కృషితో అనుకున్న దాన్ని సాధిస్తారు. ఉద్యోగంలో తోటి వారిని కలుపుకుని పోతే మేలు చేకూరుతుంది. వ్యాపారంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. గొప్ప ఆలోచనలతో ఆస్తిని వృద్ధి చేస్తారు. గృహయోగం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది. ప్రారంభించినటువంటి పనుల్లో సలహాలు మేలు చేస్తాయి. బంధుమిత్రులతో కలిసి కొన్ని కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. మిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. విలువైనటువంటి వస్తు లాభాలు ఏర్పడిన ఆకస్మిక ధనలాభ సూచనలు ఏర్పడిన ఇంటా బయట బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. వ్యాపారం ఆనందంగా సాగున. ఉద్యోగస్తులకు స్థానచలన సూచనలు ఏర్పడవచ్చు. నిరుద్యోగులకు అరుదైనటువంటి అవకాశాలు లభిస్తాయి. చేపట్టినటువంటి వ్యవహారాలలో పురోగతిని సాధిస్తారు. పాత బాకీలను వసూలు చేస్తారు. ఇతరులకు సహాయ సహకారాలు అందిస్తారు. వ్యాపారం సంతృప్తికరంగా సాగున. ఉద్యోగాలలో వివాదాలను పరిష్కరిస్తారు. నూతన వాహనయోగం ఏర్పడిన దైవ చింతన ఏర్పడుతుంది. ఖర్చుల విషయంలో పునరాలోచన చేస్తారు. ముఖ్యమైనటువంటి పనుల్లో ఊహించినటువంటి ఆటంకాలు తొలగిన వ్యాపార ఉద్యోగాలు ఆనందంగా సాగున. నూతన రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆత్మీయులతో చిన్నపాటి వివాదాలు తొలగిన మొండి బాకీలను వసూలు చేస్తారు. దాయాదులతో భూ వివాదాలు కొలిక్కి వస్తాయి. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. ముఖ్యమైనటువంటి పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. ఉద్యోగాలలో అధికారుల అనుగ్రహం ఏర్పడుతుంది. చేపట్టినటువంటి పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఆప్తుల నుంచి విలువైనటువంటి సమాచారం లభిస్తుంది. నిరుద్యోగులకు అధికారుల అండదండలు ఏర్పడిన వ్యాపారాన్ని విస్తరిస్తారు. ఉద్యోగాలలో అంచనాలను అందుకుంటారు. ఆర్థిక పరంగా అనుకూల సమయమనే చెప్పవచ్చు. గృహమున శుభ కార్యక్రమాల విషయంపై ప్రస్తావన వస్తుంది.
సంఘంలో ప్రముఖుల నుంచి విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది. ఉద్యోగమున అదనపు బాధ్యతల నుంచి ఉపశమనం లభిస్తుంది. సంతాన, వివాహ, ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. బంధుమిత్రుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. తులారాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాను.